అంతరిక్ష వారోత్సవాల ముగింపు సందర్భంగా ముఖ్య అతిథులుగా షార్ ప్రాజెక్ట్ డైరెక్టర్ శ్రీనివాసరావు, రాజా కళాశాల చైర్మన్ బాజీ మజ్జీరావు, వెంకట సుజయ కృష్ణ రంగారావులు హాజరయ్యారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ విద్యార్థులకు అంతరిక్ష అనుభవాలను తెలియజేసే విధంగా మూడు రోజులు విజయనగరం జిల్లాలోని బొబ్బిలి రాజా కళాశాలలో నిర్వహించిన వివిధ అంతరిక్ష ప్రాజెక్టులలో వివిధ కళాశాలల నుంచి విద్యార్థులు హాజరై వారిలో ఉన్న సృజనాత్మకతను వెలికి తీసి ప్రజలకు తెలియజేసే విధంగా సైన్స్ ఎగ్జిబిషన్, అంతరిక్ష ప్రవేశం, ఇస్రో వారు నిర్వహించిన ప్రయోగాత్మక ప్రాజెక్టులను విద్యార్థులు, ఉపాధ్యాయులు సహాయంతో తయారు చేసి ప్రదర్శన నిర్వహించారు. ఇంతటి సృజనాత్మకత కార్యక్రమాన్ని నిర్వహించిన రాజా కళాశాల యాజమాన్యానికి, కళాశాల సిబ్బందికి, అంతరిక్ష వారోత్సవాల్లో పాల్గొన్న వివిధ పాఠశాల ఉపాధ్యాయులకు, విద్యార్థిని విద్యార్థులకు డైరెక్టర్ శ్రీనివాసరావు శుభాకాంక్షలు తెలిపారు.
World Space Week twenty twenty five వారోత్సవాల సందర్భంగా ప్రతి సంవత్సరం యాక్చువల్గా అక్టోబర్ నాలుగు నుంచి అక్టోబర్ పది దాకా అనేకమైనటువంటి కేంద్రాల్లో ఇస్రో మరియు ఓ, అండ్, ఆ, సతీష్ ధావన్ స్పేస్ సెంటర్ షార్ ఇన్ స్పెసిఫిక్ యాక్చువల్గా ఏంటంటే ఆ, ఆంధ్ర, తమిళనాడు, ఒడిస్సా రాష్ట్రాల్లో అతి ముఖ్యమైనటువంటి ప్రదేశాల్లో వేరెవర్ పబ్లిక్ అవుట్ రీచ్ అనేటటువంటి ఒక ఉద్దేశంతో ఆ, ఈ అటువంటి వారోత్సవాల్ని నిర్వహించడం జరుగుతుంది. ఈ సంవత్సరం బొబ్బిలిలో రాజా ఆర్ఎస్ఆర్కే రంగారావు కాలేజీ బొబ్బిలిలో ఈ యొక్క ఆ, మా యొక్క ప్రోగ్రామ్ని సతీష్ ధావన్ తరఫున, మేనేజ్మెంట్ తరఫున చేపట్టడం జరిగింది. ఈ యొక్క ఈ యొక్క ప్రోగ్రామ్ ఎక్సలెంట్గా అనుకున్న విధంగా మేము తలపెట్టినటువంటి ప్రోగ్రామ్స్ అన్ని కూడా కండక్ట్ చేయడం జరిగింది. అదేవిధంగా ఆ, మంచి పబ్లిక్ అవుట్ రీచ్ కూడా రీచ్ అయిందని చెప్పేసి ఈ మా టీం మెంబర్స్ అందరూ కూడా చెప్పడం జరిగింది. దీనికి మా team members Satish Dhawan space centre తరఫున, అలాగే కాలేజ్ తరఫున, కాలేజ్ యాజమాన్యం తరఫున, ముఖ్యంగా మీడియా మిత్రులు మీరందరూ కూడా ఆ, సహాయ సహాయ సహకారాలతో.